హున్సాలో గౌడ సంఘం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు. నిజామాబాద్ జిల్లా సాలూర మండలం హున్సా గ్రామంలో గౌడ సంఘం నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులుగా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ను నియమించినందుకు గ్రామంలోని ప్రధాన కూడలి వద్ద బాణసంచా పేల్చి ఒకరినొకరు మిఠాయిలు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు సంజీవ్ గౌడ్, లక్ష్మణ్ గౌడ్లు మాట్లాడుతూ కాంగ్రెస్ అధిష్టానం బీసీ బిడ్డ గౌడ సమాజానికి చెందిన వ్యక్తికి పీసీసీ బాధ్యతలు అప్పజెప్పడం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు మహేష్ కుమార్ గౌడ్కు పీసీసీ అధ్యక్షుడు ఇచ్చిన సందర్భంలో ఏఐసి కార్యదర్శి అయినటువంటి రాహుల్ గాంధీకి మరియు సోనియా గాంధీకి మరి అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా బోధన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి అందరి తరఫున మా విన్నపం.
ఈరోజు నిజామాబాద్ ముద్దుబిడ్డ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకారోత్సవం శుభ సందర్భంగా ఈరోజు హున్సా గ్రామంలో అందరూ కలిసి మిఠాయిలు మరియు బాంబులు పేలుస్తూ ఆర్నిశలు సంతోషించాము. కావున ఈ పదవి కట్టబెట్టినందుకు ఏఐసిసి ఖర్గే గారికి, రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి, అలాగే మా తెలంగాణ రాష్ట్ర వారు సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు బోధన్ శాసనసభ్యుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.